Praise the Lord. November 30, 2024. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఆమేన్. ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా అంటే మనము దేవుణ్ణి అంగీకరించామా? మన పూర్ణ మనస్సుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో ఆయనను అంగీకరించినామా లేదా? ప్రభు అయిన యేసుక్రీస్తును మనం ఏ విధంగా అయితే అంగీకరించి ఉన్నామో ఆయన యందు మనము వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడాలి అని పౌలు చెప్తూ ఉన్నాడు. మనము లోకానుసారమైన విషయములలో వేరుపారిన వారి వలె ఉండకూడదు, కానీ దేవుని యందు దినదినాభివృద్ధి చెందుతూ ఆయన యందు ఇంటి వలె కట్టబడాలి. రోజు రోజుకి ఇటుక ఇటుక పేర్చబడిన విధంగా మనము కూడా రోజుకు ఒక మెట్టు దేవుని సన్నిధిలో ఎదగాలి. దేవుని వాక్యమును తెలుసుకుంటూ ఏ విధముగా ప్రార్థన చేయాలి, ఏ విధముగా ఆయన వాక్యమును ధ్యానించాలి అని తెలుసుకుంటూ దినదినాభివృద్ధి మనము చెందాలి. మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు అని చెప్తున్నాడు. మనము దేవుని బోధకుల దగ్గర నేర్చుకొని ఉంటాము. దేవుని ద్వారా, దేవుని వాక్యము ద్వారా దేవుని గురించి మనము నేర్చుకొని ఉంటాము. మనము నేర్చుకున్న ప్రకారముగానే విశ్వాసమందు స్థిరపరచబడాలి. రోజు రోజు మన విశ్వాసము అభివృద్ధి పొందాలి. ఆవగింజంత విశ్వాసమున్నా చాలు అని దేవుడు మనకి చెప్పాడు. మన మనసులో ఉన్న పూర్ణ విశ్వాసముతో ఆయన సన్నిధిలో మనము స్థిరపరచబడాలి. ఎటువంటి అబద్ధ బోధకులు వచ్చినా కూడా వారు నేర్పించింది మనం నేర్చుకోకూడదు, కానీ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, వాక్యము ద్వారా, రోజు మనం చదువుతున్న వాక్యము ద్వారా దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నాడో మనము నేర్చుకోవాలి. అనుదినము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేని విషయంను గూర్చి చింతపడకూడదు, కానీ ప్రతిరోజు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మన భారమునంతటినీ కూడా ఆయన మీద మనము మోపగలగాలి. ఆ విధముగా మనం ఉండాలి అంటే దేవునిలో మనం స్థిరపరచబడాలి. రేపటిని గూర్చి మనము చింతించకూడదు. దేవుడు మనకి చేసిన ఏ ఉపకారంను కూడా మనము మర్చిపోకూడదు. అనుదినము ఆయనను సన్నుతించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందు నడుచుకొనుడి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు రోజు రోజుకి మనము విస్తరించాలి. ఎల్లప్పుడూ ఆయన యందే మనం ఉండాలి. లోకానుసారముగా మనం ఉండకూడదు, కానీ ఆయన మనకి నేర్పించిన బోధలు, ఆయన మనకు చూపిన మార్గములోనే మనము నడవాలి. దేవుడు చెప్పిన విధముగా బీదలకు సహాయపడుతూ, ఆయన చెప్పిన విధముగా ఇతరులను ప్రేమిస్తూ, మన పొరుగువారిని ప్రేమిస్తూ, పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమిస్తూ, తల్లిదండ్రుల్ని సన్మానిస్తూ, ఇరుగు పొరుగు వారికి అపకారము చేయకుండా, కీడుకు ప్రతికీడు చేయకుండా మనము రోజు రోజు జీవించాలి.
ఆ విధముగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని దినదినాభివృద్ధి చెందిస్తాడు. ఈరోజు దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమెన్.